హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే ఇలా మొదలు పెట్టానండి. ఈరోజు ఉదయం ఊరంట తోటకూర వస్తే తీసుకున్నానండి. అవి ఇరవై రూపాయలకి తొమ్మిది కట్టలు ఇచ్చింది. చాలా కొంచెం అయ్యింది. ఈవిడ తెలిసినవాడు కాబట్టి ఆ తొమ్మిది కట్టలు ఇచ్చిందండి. బయట వేరే వాళ్ళు ఎవరైనా అయితే ఐదు కట్టలే ఇస్తున్నారు. చాలా రేట్లు ఉన్నాయండి తోటకూర అయితే. మరి ఎందుకు అంత రేట్లేమో మరి. ఇక తోటకూర అయితే కొంచెం ఫ్రై చేద్దాము, ఒక పూటకి ఎలా సరిపోతుంది అన్నట్టుగా నేను మొదలుపెట్టానండి. ఉల్లిపాయల ముక్కలు అవి కట్ చేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పెట్టుకుని అయితే వంట అయితే ఇప్పుడు మొదలు పెడుతున్నానండి. ఇవాళ అయితే నిక్షికి స్కూల్ లేదు, ఇవాళ హాలిడే, తనకి ఇంట్లోనే ఉంది. స్టవ్ ఆన్ చేసి వంట అయితే మొదలు పెట్టానండి. ముందుగా ఆయిల్ వేసానండి. తర్వాత మినపప్పు శనగపప్పు అయితే వేసి కొంచెం వేపానండి. తర్వాత కొంచెం వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి అవి కూడా కొంచెం ఫ్రై చేశానండి. తర్వాత ఎండుమిర్చి జీలకర్ర కూడా వేసి అవి కూడా కొంచెం ఫ్రై చేశాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత తోటకూర అయితే వేసుకుని అందులో కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుని బాగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టుకుని ఇంకాసేపు అయితే వేగనివ్వాలి. తోటకూర ఫ్రై అయితే బాగా వేగిపోయిందండి, రెడీ అయిపోయింది. తర్వాత బట్టలు ఆరబెడదామని చెప్పేసి బయటకు వెళ్తే అక్కడ గోడ మీద స్వీట్ కనిపించింది. నిక్షి తింటానని చెప్పి తీసుకుని తినకుండా గోడ మీద పెట్టేసిందండి. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి లోపలికి వచ్చాను. మార్నింగ్ టిఫిన్ అయితే దోశలు వేసుకున్నామండి. మార్నింగ్ తిన్న గిన్నెలు అవి ఏమీ కడ క్లీన్ చేయలేదు. ఇప్పుడైతే అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. గిన్నెలు అవి కడిగిన తర్వాత ప్రతిరోజు ట్యాప్స్ అవి క్లీన్ చేసుకుంటానండి. ట్యాప్స్ అవి అయితే కడిగేసుకుంటున్నాను. ఆ ట్యాప్స్ అవి కడిగిన తర్వాత షింక్ కూడా క్లీన్ చేసుకుంటాను. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో అయితే ట్విస్ట్ ఉంది.
షింక్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటున్నాను. హ్యాండ్ వాష్ అది చేసుకున్న తర్వాత రైస్ అయితే పెట్టేస్తున్నాను. టైం అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. రైస్ అయితే రెండు సార్లు కడిగిన తర్వాత దాంట్లో సరిపడా నీళ్ళు పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టానండి. నేను కుక్కర్ డైరెక్ట్గా అయితే మూత పెట్టానండి. అంటే చిన్న కుక్కర్లో కొంచెం రైస్ పెడతాను కాబట్టి డైరెక్ట్గా కుక్ చేస్తే అదంతా పైనుంచి అంతా వచ్చి చిమ్మేస్తూ ఉంటుంది, మొత్తం గ్యాస్ అంతా వాటర్ అది పడిపోతూ ఉంటుందండి. విజిల్లోంచి అయితే పొంగిపోయి మొత్తం బయటకు వచ్చేస్తుందండి. మొత్తం గ్యాస్ అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా మంట అయితే పెద్ద మంట పెడతాను. అది పెట్టిన బాగా మరిగిన తర్వాత అయితే నేను మళ్ళీ చిన్న మంట పెడతానండి. రైస్లో ఉన్న వాటర్ కొంచెం ఎగిరిన తర్వాత నేనైతే కుక్కర్ ఇప్పుడు క్లోజ్ చేస్తాను అండి. మూత పెట్టేస్తాను. పెట్టేసి మంట అయితే మళ్ళీ హై హైలో పెడతాను. ఒక రెండు విజిల్లు అలా వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చూసారా, ఇలా చేయడం వల్ల అసలు పైకైతే వాటర్ రాదండి. ఇలా రైస్ ఆఫ్ చేసి కూర్చున్నానండి. ఈలోపు పక్కింటి ఆంటీ వాళ్ళు పిలిచారు, మీ ఇంటి ముందు ఆవు ఈనిందని చెప్పేసి. అది ఎవరిదో ఏంటో కూడా మాకు తెలియదండి. ఆవుల్ని ఎప్పుడు అలా రోడ్ల మీద వదిలేస్తూ ఉంటారు. ఆ దూడైతే ఇంకా రోజులవి అవ్వకుండానే పుట్టేసిందండి. చాలా చిన్నగా ఉంది. ఆవుకి వాటర్ అది పెట్టామండి, తాగింది. పక్కన తిప్పతీగ ఉంటే అది కూడా కట్ చేసి వేసాము. పక్కన ఆంటీ వాళ్ళు సడన్గా పిలిచారు. ఏం చేయాలో మాకు అసలు అర్థం కాలేదండి. పక్కింటి వాళ్ళ అబ్బాయి అయితే ఆవు ఎవరిదో తెలుసుకుని వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళాడండి. తర్వాత ఆవు ఎవరిదో వాళ్ళు వచ్చారండి. నెక్స్ట్ వాళ్ళ డాడీ అయితే ముందుగానే చెప్పారండి, ఆవు ఆ దూడైతే బతకదు, అది ముందుగానే పుట్టేసిందని చెప్పేసి. తిప్పతీగ తింటేనే దూడని ఏం చేస్తామని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తూ ఉండేదండి. పాపం ఆ దూడైతే కొద్దిసేపటికి చనిపోయిందండి. ఈ ఆవు వినాయక చవితి రోజు కూడా వచ్చిందండి. ఆ రోజు అయితే వర్షం పడింది. ఆ బాగా వర్షం పడుతుంటే ఆ చెట్టు కిందనే అలా నుంచుని ఉందండి చాలాసేపు. ఆ రోజు నిక్షి వాళ్ళ డాడీ అరిటాకులో అరటిపళ్ళు చలిమిడి అది వేసి పెట్టారు. ఈ రోజైతే ఇలా జరిగిందండి. ఓకేనండి, bye bye.
Please like, share and subscribe.